తెలంగాణ రాష్ట్రంలో రెండో యాదాద్రిగా పేరుగాంచిన సూర్యాపేట జిల్లా మునగాల మండలం రేపాల గ్రామంలో గుట్టపై కొలువుదీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. స్వామివారి ఎదుర్కోలు కార్యక్రమం, వసంతోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. చుట్టుపక్కల ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు ఖమ్మం, వరంగల్ నుంచి పలు ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుని ఎదుర్కోలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ గండు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కొలిచిన వారికి కొంగు బంగారంగా సంతాన లక్ష్మీ నరసింహగా పిలువబడుతున్న ఈ పురాతన ఆలయం తెలంగాణ ప్రభుత్వం గుర్తించి అధిక నిధులు కేటాయిస్తే రాబోయే రోజుల్లో ప్రముఖ పుణ్యక్షేత్రంగా
శ్రీ రేపాల లక్ష్మీనరసింహ స్వామి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమైనాయి. 5వ తారీఖు నుండి మార్చి 5 నుండి మార్చి 10 వరకు ఈరోజు గాంధోళి అనగా వసంతోత్సవం, స్వామివారి ఎదుర్కోళ్ళు చాలా దివ్యంగా జరిగింది. వేలాది మంది భక్తులు హాజరై వారి వారి కోరికలు తీర్చుకొని వెళ్ళారు. ఈ స్వామి స్వయము వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలు కోరినచో తప్పకుండా నెరవేరును. తప్పకుండా దర్శించగలరని ఎల్లప్పుడూ దేదీప్యమానంగా ఎల్లప్పుడూ పూజలు, వ్రతాలు స్వామివారి జరుగును.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, మీకు నచ్చిన వారికి షేర్ చేయండి.